గత రెండు రోజులుగా మీరు అనేకమైనటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి భక్తి సంబంధమైన విషయాలు వింటూ వస్తూ ఉన్నారు. నాకు తోచిన ఒకటి రెండు చిన్నవి, కానీ నేను ముఖ్యంగా గణించేటువంటి విషయాలు మీ ముందు ఉంచుతాను. మీకు తెలియవని కాదు, ఏ విధంగా ఆత్మ అందరికీ తెలిసే ఉండే అజ్ఞానంగా ఉన్నదో, అజ్ఞాతంగా ఉన్నదో, అదేవిధంగా వేదాంత విషయాలు మనం విని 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 పరిచయం ఉన్నప్పటికీ అది స్వానుభవ పర్యంతం కావడం లేదు. అంతే, స్వానుభవ పర్యంతం కావడం లేదు. దానికి ఉన్న అవరోధాలు ఏమిటి అని మనం గుర్తించి వాటిని తొలగించుకోవాలి. ఆత్మని ఎవరూ కూడా కొత్తగా సృష్టి చేయడం లేదు. మనమేమీ కూడా జీవుడమై ఉండి తర్వాత బ్రహ్మలో కలవటం లేదు. కాబట్టి మనం ఇప్పుడు నేను ఉన్నాను, నేను తెలుసుకుంటున్నాను, నాకు సుఖానుభూతి కలుగుతూ ఉన్నది అనేటువంటి నిశ్చయం మనందరికీ ఉన్నది. నేను లేను అనేటువంటి వాడు ఎవడూ లేడు. ఎవడైనా నేను ఉన్నాడు అనే అనుకుంటూ ఉన్నాడు. కానీ నేను సుఖిని దుఃఖిని అనుకుంటూ ఉన్నాను. ఉండటం అనేది మనకు తెలుసు, కానీ నాకు సుఖము దుఃఖము ఆవాగమనాలు అంటే రావడము పోవడము, అంటే జన్మ మృత్యువులు అనేటువంటి సంస్కృతి ఉన్నట్టుగా ఉన్నది అని మనకి కొంత అనుమానము, కొంత నిశ్చయం కూడా ఉంది. దురదృష్టవశాత్తు నేను వచ్చేవాణ్ణి పోయేవాణ్ణి, నాకు జన్మ ఉన్నది, నాకు మృత్యు ఉన్నది, నేను చచ్చిన తర్వాత నాకు షోడశి చేయండి అనే భ్రమ ఉన్నది. ఎంత చదువుకున్నా కానీ, జీవితాంతం Vedhantham విన్నా కానీ, నాకు తెలిసిన మహాత్ములే ఎంతమంది ఉన్నారు. ఏమిటి, నా మరణానంతరం నాకు 16 రోజులు షోడశి చేయండి, నేను అప్పుడు వైకుంఠానికి పోతానని. అదేం జ్ఞానం? అది కాదు జ్ఞానం. కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను అనేటువంటి తత్వం ఏదైతే ఉన్నదో, అనుభవం ఏదైతే ఉన్నదో, పశుపక్ష్యాదుల్లోనూ అదే అనుభవం, జంతువులలోనూ అదే అనుభవం, దేవేంద్రుడికి కూడా అదే అనుభవం నేనున్నానని. కానీ అనుభవం కాబట్టి ఈ ఉనికి అనేటువంటి అనుభవపూర్వకమైనటువంటి శాశ్వతమైనటువంటి తత్వం, అవినాశి అయినటువంటి తత్వం ఏదైతే ఉందో అది నేను అని దృఢ నిశ్చయం కలిగి ఉండాలి. Vedhantham మీకు చెప్పేటువంటిది, మనకి చెప్పేటువంటిది, మనం చేయగలిగింది ఇంతవరకు మాత్రమే.
వేదాంతో నామ ఉపనిషత్ ప్రమాణం అనేటువంటి నిన్న మొన్న వింటూనే ఉన్నాం, జీవితాంతం వింటూనే ఉన్నాం. మరి అర్థం ఏమిటి ఉపనిషత్ ప్రమాణం అంటే? అంటే ఉపనిషత్తు చెప్పింది ఆఖరి సత్యము అని తెలుసుకొని ఆ తర్వాత ఇంకా ఏమీ కూడా ప్రయత్నం ఉండకూడదు. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే దురదృష్టవశాత్తు, అయ్యా నేను వేదాంతం అంతా కూడా 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 చదివాను, ఇక దీన్ని పక్కన పెట్టి రేపటి నుంచి యోగాభ్యాసం చేస్తానంటాడు వాడు మూర్ఖుడు. అంటే వాడికి ప్రమాణ బుద్ధి లేదనమాట. అంటే ఏ విధంగా కళ్ళతో నేను చూస్తూ ఉంటే ఇది కాకి అని ఇది పికమని తెలుస్తూ ఉందో, కానీ కళ్ళు మూసుకొని అది ఎప్పుడు కూస్తుందా అని వింటాడే వాడు మూర్ఖుడు. కళ్ళకి కనపడుతూ ఉన్నదనుకోండి, ఇది కాకే పికమా లేక ఎలుక లేక తోడేలా అని వీటిని తెలుసుకుంటానికి నా కళ్ళు మాత్రమే ప్రమాణం. కానీ కొంతమంది అంటారు కాకము పికము కూడా రెండు ఒకే రకంగా కనపడతాయి కాబట్టి నేను ఆ ధ్వని కోసం నిరీక్షిస్తున్నాను అంటారు. కానీ ఇక్కడ అలాంటి అసందర్భమైన విషయం లేదు. ఇక్కడ ఉన్నది ఒకటే ఒకటి, ఆత్మ నేను. కాబట్టి కాక పికాల్లాగా ఇక్కడ సందిగ్ధం కూడా లేదు. ఇక్కడ ఉన్నది నేనే. భాష అర్థమవుతుంది కదా. కాబట్టి ఉన్నది నేనే కాబట్టి కాక పికాల్లాగా దీంట్లో వైరుధ్యం కానీ ద్వైతం కానీ లేదు. కాబట్టి ఎప్పుడైతే శాస్త్రం ద్వారా మనం నిశ్చయం చేసుకుంటామో అయం ఆత్మా బ్రహ్మ అని, ఆ నిశ్చయంతోనే ముక్తి. ఆ తర్వాత ఏదో నేను కళ్ళు మూసుకున్నప్పుడు నాకేదో కాంతి కనపడితేనో, గాల్లో తేలినట్టుగా ఉంటేనో, లేదంటే నాకెవరన్నా బయట వాళ్ళు వచ్చి ఇట్లా పూలమాలలు వేస్తేనో అప్పుడే నాకు జ్ఞాని అయినట్టుగాను అనేటువంటి పనికి మాలిన భ్రమణ వదిలిపెట్టాలనే శాస్త్రం యొక్క నిశ్చయం. కాబట్టి శాస్త్రం యొక్క నిశ్చయం ఏదైతే ఉన్నదో దాని యందు మనకు నిశ్చయాత్మక బుద్ధి ఎప్పుడైతే కలుగుతుందో ఆ రోజే వాడు ముక్తుడు. ఆ తర్వాత జరిగేదంతా ఏమిటంటే ఒక విలాసము, లేదంటే సాధారణమైనటువంటి ప్రక్రియలో చెప్పుకునేటప్పుడు ఏమిటంటే కేవలం సంస్కార ప్రభావం చేత ఈ ప్రకృతి తన భావాన్ని చేసుకుంటూ పోతూ ఉంటుంది. దానికి నేను ద్రష్టగానే ఉన్నాను, అప్పుడు ద్రష్టగానే ఉన్నాను, ఇప్పుడు ద్రష్టగానే ఉన్నాను, శాశ్వత ద్రష్టను నేను. నా ద్రష్టు దృష్టేర్ విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్. నా ద్రష్టు దృష్టేర్ విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్.
అనుచ్ఛిత్తి ధర్మ అని చెప్పాడు అక్కడ. అనుచ్ఛిత్తి ధర్మ ఎక్కడైతే 2.4 అంటే 2వ అధ్యాయం 4వ బ్రాహ్మణంలో, లేకపోతే 4వ అధ్యాయం 5వ బ్రాహ్మణంలో యాజ్ఞవల్క్యుడు మైత్రేయికి చెప్పినటువంటిది అనుచ్ఛిత్తి ధర్మ. ఈ ఆత్మ ఉన్నదే అనుచ్ఛిత్తి ధర్మ అంటే దానికి ఉన్న ధర్మాల్ని నువ్వు తొలగించలేవు, దాన్ని వేరుగా చేయలేవు. ఎప్పుడో చతుర్యావస్థలో వీడు ముక్తుడు అని మనం అందరం చెప్పుకుంటూ ఉన్నా వాడు గనక 1, 2, 3 అవస్థల్లో అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో బద్ధుడు అనుకుంటే అది భ్రమ. అనుచిత్తి ధర్మ అంటే అర్థం ఏంటి? అప్పుడు దానికి సహజంగా ఉన్న ధర్మాలేవి కూడా తొలగించడానికి అవకాశం లేనటువంటిది ఈ ఆత్మ. మొదట్లో అసంగుడుగా ఉండి తర్వాత జాగ్రత్త స్వప్న అవస్థల్లో బద్ధుడుగా అయ్యి సంగుడుగా అయ్యి తర్వాత జ్ఞానం ద్వారా అసంగుడైతే అలాంటి ఆత్మ వినాశే అవుతున్నది. ఎందుకు? దానికి ఉచ్ఛిత్తి ధర్మాలు ఉన్నాయి. అప్పుడు దానికి ఉచ్ఛిత్తి ధర్మాలు ఉన్నట్టప్పుడు నా భాష పర్లేదు, అందరికీ అర్థమైందా? కాబట్టి ఈ ఉచ్ఛిత్తి ధర్మాలు అంటే ఏంటంటే ఉండి ఊడిపోయేవి. కానీ ఈ ఆత్మకు ఉన్నటువంటి అసంగత్వం ఉన్నదే అది అనుచ్ఛిత్తి ధర్మం. అది అంటే మొదట, మధ్యలో, చివర కూడా అది అసంగుడుగానే ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నేను ఈ దేహంలో ఉన్నట్టుగా భ్రమ కలుగుతూ ఉన్నా నేను ఈ దేహానికి సాక్షినే. ఏ విధంగా ఇదే మనకి కల కంటూ ఉన్నప్పుడు కల సృష్టించిన వాడిని నేను, కలలో రాజును నేను, కలలో నా రాజుకున్నటువంటి శత్రువుల్ని సృష్టించిన వాడిని నేను, కలలో దొంగల్ని సృష్టించిన వాడిని నేను. కానీ ఆ దొంగవాడు నా దగ్గర ఉన్నటువంటి ముకుటాన్ని దొంగించి ఎక్కడ దాచిపెట్టాడో నాకు తెలియదు. ఏం ఆశ్చర్యం! ఇంతకంటే మాయ ఏమన్నా ఉందా? నేను కలలో ఉన్నప్పుడు, నా కలలో నేను పడుకోనున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు దొంగవాడు వచ్చి నా డబ్బులు దొంగతనం చేశాడు, వాడు పారిపోయాడు. నేను లేచి వ్యాకుల పడ్డాను, కానీ ఆ దొంగవాడు తీసుకొని ఎక్కడికి పోయాడో నాకు తెలియదు. ఇదేమి మాయా? ఆ దొంగవాడిని సృష్టించింది నేను, దొంగవాడికి వచ్చాడు పోయాడు అని తెలిసిన వాడిని నేను, కానీ వాడు డబ్బులు ఎక్కడ పెట్టాడో నాకు తెలియదుట. ఇంతకంటే మాయ ఏముంటుంది? ఇది అధ్యాస. అధ్యాస అంటే స్వయంగా నేనే అనుకున్నా, నేను మర్చిపోదామని నేనే అనుకున్నా, కానీ మర్చిపోయిన తాళం చెవి ఎక్కడ పెట్టానో మటుకు నాకు గుర్తుంది. నేను నా ఇంటికి తాళం వేసి తాళం చెవిని ఎక్కడో పారేశాను అని మీకు చెప్తూ ఎక్కడ పారేశానో మటుకు నాకు తెలుసు. మీకు అర్థమైందిగా? కాబట్టి నేను ఆత్మస్వరూపుణ్ణి అయినప్పటికీ కూడా నేను ఇప్పుడు లోకంలో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి జీవుడనే నామధేయాన్ని ధరించి ఉన్నా నేను జీవుణ్ణి కాదు. కానీ లోకమంతా కూడా కోడై కూస్తుంది, వీడు జీవుడు, వీడు జీవుడు, వీడు దేవుడు అవ్వాలా అని.
అయినప్పటికీ కూడా ఒక సూత్రం నా జేబులో పెట్టుకున్నా, ఏమిటి? నేను కళ్ళు తెరిస్తే అంతా సూర్యుడేను, అంతా ప్రకాశమేను అని. ఈ విషయం చాలా నిశితంగా గమనించదగిన విషయం ఇది. ఎందుచేత? అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాత్ ఓమిత్యేదక్షరమిదగం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యతితి సర్వమోంకార ఏవ యచ్చాన్యత్ కాలాతీతం తదప్యోంకార ఏవ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాత్. ఈ నాలుగు పాదాలు ఎవరికి చెప్పారు? ఆత్మగారికి చెప్పారా, జీవుడి గారికి చెప్పారా? జీవాత్మ అనే శబ్దం దశోపనిషత్తులో ఎక్కడా లేదు. దశ ఉపనిషత్తుల్లో కూడా జీవాత్మ శబ్దం ఎక్కడా రాలేదు అని నాకు పాఠం చెప్పిన మహాత్ములు చెప్పారు. అప్పుడు నాకు వివేకం వచ్చింది, నిజమే కదా, జీవాత్మ శబ్దం రాలేదు, జీవేన ఆత్మన అనుప్రవిశ్య అని మాత్రం వస్తుంది. కాబట్టి దాని అర్థం ఎలా చెప్పుకోవాలా అంటే ఈ విధంగా చెప్పుకోవాలా. ఏ విధంగానయ్యా అంటే అయమాత్మ బ్రహ్మ స్వయమాత్మ చతుష్పాద్. అక్కడ పాదాలు అంటున్నాం మనం, నిజానికి అవి పాదాలా కాదు. నా యొక్క స్వరూపం, నేను ఇంటిలోనేమో యజమానిని, ఆఫీసులో నౌకర్ని, బజారులోనేమో ప్రవచనకర్తని, దుకాణంలో ఉంటే దుకాణదారుని, స్టేజీ మీద ఉంటే నాటక వేసేటువంటి వాడిని. అదేవిధంగా నాకు నాలుగు రూపాలు ఉన్నట్టుగా ఇక్కడ ఈ ఆత్మ అనేటువంటిది తనంతట తానుగా అధ్యాస రూపంలో జీవుడుగా కనపడుతున్నాడు అంతే. వాడు జీవుడుగా అవ్వలేదు. వాడు జీవుడుగా అయితే వాడిని వాడు ముక్తిచ్చేది. ఆ ఆత్మ గనక జీవుడుగా అయినట్లయితే జీవేన ఆత్మన అనుప్రవిశ్య అంటే వాడే జీవుడుగా ఉన్నాడు అని అంతేగా. అంతేగాని వాడు జీవుణ్ణి సృష్టించాడు, తనకంటే అన్యంగా జీవుణ్ణి సృష్టించాడని కాదుగా. జీవేన ఆత్మన అనుప్రవిశ్య అంటే జీవేన అంటే జీవుడు తోడా, అలాంటి భావం చేత ఆత్మన అనుప్రవిశ్య, ఆ ప్రవేశించింది ఆత్మే, కానీ నీకు కనపడేది జీవుడు. ఎలాగా? అధ్యాస చేత మాత్రమే, అధ్యాస చేత మాత్రమే. అధ్యాస కాకుండా అది సధ్యాస అయితే దాని నుంచి తొలగించేవాడు ఎవడు లేడు, బ్రహ్మదేవుడు ఎవడూ లేడు, అది స్వయం సాక్షి అది. కాబట్టి ఇక్కడ నాలుగు పాదాల్లో ఎలా చెప్పుకుంటూ ఉన్నారో అక్కడ గీతలో కూడా అక్కడ ఏం చెప్పాడు? అపర ప్రకృతి పరప్రకృతి అన్నాడు. అక్కడ కూడా జీవుణ్ణి స్వతంత్రం ఉన్నటువంటి జీవ చైతన్యంగా చెప్పలేదు, అది కేవలం పరప్రకృతి అని మాత్రమే అన్నాడు ఆయన. అది కూడా పురుషుని యొక్క నియంత్రణలో ఉన్నటువంటి ప్రకృతి మాత్రమే. అంటే ఈ జీవ భావం కూడా అది కేవలం ప్రకృతి యొక్క విలక్షణ స్వరూపం, కానీ అది స్వతంత్ర స్వరూపం కాదు.
ఇది చాలా గూఢమైన విషయం ఇది. ఎందుకంటే మనం జీవుడు దేవుడు వేరు అని జీవితాంతం మన బుర్ర తినేసినటువంటి అర్ధజ్ఞానం ఉన్నటువంటి శాస్త్రకారులు చెలగొట్టినటువంటిది. దీన్ని సమర్థించుకుంటానికి కొంతమంది ప్రతిబింబవాదం అని, అవచ్ఛేదవాదం అని పెట్టి ఇంకా దానికి నాశనం చేశారు. ఆచార్య శంకరుడు రాసినటువంటి భాష్యంలో మీరు బృహదారణ్యక ఉపనిషత్తు ప్రకారం పరీక్షించుకున్నట్లయితే ఎక్కడా కూడా జీవుడు వేరేగా ఉన్నాడని రాయలే. గీతలో కూడా ఏం చేశారు అక్కడ? ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్త మహేశ్వర. దానికి ఏమి ఇంతకంటే ఇంట్రడక్షన్, ప్రవేశం ఏమీ లేకుండా ఏ విధంగా అయితే భగవంతుడు క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయము అని చెప్పి, ఆ జ్ఞేయం అని చెప్పిన తర్వాత వెంటనే ప్రకృతిలోకి వచ్చేసే ముందు అని చెప్పాడు ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్త మహేశ్వర అని. ఆ తురియ మనకు ఏ విధంగా అయితే మనం అప్పటి వరకు వివరించినటువంటి ఈ జీవుడు అనబడేటువంటి వాడి యొక్క చైతన్యత్వం ఏదైతే ఉందో దాన్నే ఉపద్రష్టయ్యా అన్నాడు. అంటే వాడు ఈ లోకంతో పాటు కలిసిపోయిన వాడు కాదు, వాడు ఉపద్రష్ట మాత్రమేను. అంటే ఉపద్రష్ట ఏంటి? ఏ విధంగా నా కంటికి ఈ కళ్ళజోడు ఉన్నదే, ఇది ఉపదర్శన సాధన ఇది నాకు. ఇక్కడ భగవంతుడు ఉపద్రష్టానుమంతాచ భోక్త భోక్త మహేశ్వర. అనుమంతాచ అంటే ఏ విధంగా అయితే ప్రకృతిలో ఈ సంస్కారపరంగా వ్యవహారం జరుగుతూ ఉందో దాన్ని ఎస్ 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 ఓం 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 అని అన్నింటికీ అంగీకరిస్తాడు ఆయన. దొంగవాణ్ణి దొంగతనం చేయని చెప్పడు, దానం చేసేవాడిని దానం చేయొద్దని చెప్పడు. ఆ రెండింటికి కూడా సాక్షి మాత్రమే. మనం చేసేటువంటి పుణ్యపాపాలను నేను తీసుకోను అని భగవంతుడు చెప్పాడు అక్కడ గీతలో. ఎందుచేత ఈ మనం చేసే పుణ్యపాపాలు, పుణ్యకర్మలు మనం చేయడం కాదు అక్కడ, ఇక్కడ నా చేత జరిగేటువంటివిగా కనపడేటువంటి పుణ్యపాపాలు అన్న కర్మలన్నింటికీ కూడా వాడు సాక్షి మాత్రమే. నా పుణ్యకర్మలను కానీ పాపకర్మలు కానీ తీసుకోడు ఆయన. పైగా ఇంతకంటే ఏం చెప్పాడు ఆయన? అపిచేతసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. మనం అనుకుంటున్నాము నేను పాపం చేశాను, పుణ్యం చేశాను, నాకు సాధన చేయాలా, మోక్షం సాధించాలా అని, అదేదో సాధ్య ఫలం అనుకుంటున్నాము. దానికి చెప్పాడు భగవంతుడు, అలా కాదయ్యా, నువ్వు పాపం చేసినా పుణ్యం చేసినా ఇప్పటిదాకా నువ్వు అవిచారం చేత చేస్తున్నావు, తెలియక చేస్తున్నావు, నువ్వు బద్ధుడు అనుకున్నావు, కానీ నువ్వు దీనికి అసలు సంగుడివే కాదు. నువ్వు ఏ విధంగా అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ, నువ్వు చేసినటువంటి పాపిష్టి కర్మలు అన్నింటి నుంచి కూడా నువ్వు ఒక్క క్షణం ముక్తుడైపోతావు. ఎలాగా? జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష. జ్ఞానం అనేటువంటి నౌకను పట్టుకోవాలా. ఈ జ్ఞానం అనేటి నౌక ఏమిటండి? అదే నాను అభిన్నమైనటువంటి బ్రహ్మ పదార్థాన్ని సదేవ సౌమ్యేదమగ్రే ఆసీత్ ఏకమేవా ద్వితీయం.
మొదటిలో ఉన్నటువంటి సత్పదార్థం ఏదైతే ఉందో దాని నుంచే ఈ వ్యాకృతమైనటువంటి ప్రపంచమంతా ఉన్నది, రకరకాల జీవులుగా కనపడుతూ ఉన్నది. సదేవ సౌమ్యేదమగ్రే ఆసీత్ సయ ఏష మహిమైష సదేవ సౌమ్యేదమగ్రే ఆసీత్ తత్వమసి. ఇలా ఒక ప్రకరణం, మనకు సమయం లేదు కాబట్టి మనం వెళ్ళటం లేదు. మొదటిలో ప్రతిపాదన సత్పదార్థం ఏదైతే ఉందో ఆ సత్పదార్థమే ఎలా ఈ జగత్తుగా వ్యాకృతమై ఉన్నదో చెప్పుకొని, అయ్యా అది నువ్వేను అన్నాడు. అంతే. మొత్తం మనకి 9 సార్లు వచ్చినప్పటికీ కూడా వచ్చేది మాత్రం ఒకటేసారి ఉపదేశం, ఉపదేశం ఒకటేసారి. పేజీలు గుర్తు. సదేవ సౌమ్యేదమగ్రే ఆసీత్ నుంచి మృత్తికేత్యేవ సత్యం వాచారంభణం వికారో నామధేయం, ఇలా ఒక పెద్ద ప్రతిపాదనని పెట్టుకొని ఒక స్ట్రక్చర్ని పెట్టుకొని చివరికి తత్వమసి శ్వేతకేతో అని ఆయన చెప్పాడు. అంటే మనకి చెప్పిన పాఠం అదే. కాబట్టి ఇప్పుడు మనం భ్రమలో మనం అసత్పదార్థమని జీవుణ్ణని అనుకుంటున్నామే, కాదయ్యా, ఇదే సత్పదార్థము, కాబట్టి నేనే బ్రహ్మము అని. ఎందుచేత అక్కడ సోయమాత్మా చతుష్పాత్ అన్నప్పుడు నాలుగింటిలో కూడా ఆత్మకి ఇవి 4 రూపాలు గాని 4 అవస్థలు గాని, ఇది 3 జీవుడికి ఒకటి బ్రహ్మకి అని చెప్పరా. మీరు కనుక నిజంగానే జాగ్రత్తలో స్వప్నంలో సుషుప్తిలో జీవుడు ఉన్నాడంటే వాడు చెప్పాల్సింది ఏమిటప్పుడు? జీవ త్రి అవస్థాసు జీవ ఏకైన అవస్థేన బ్రహ్మ ఐసా कहना चाहिए, लेकिन ऐसे तो नहीं कहते हैं। चारों अवस्था में वो ब्रह्म आत्म रूप में वैसा ही सिद्ध है। तो इसलिए కాబట్టి మనం ఏంటంటే ఈ జీవుడిని నేను అనేటువంటి ఈ దురభిప్రాయాన్ని వదిలిపెట్టాలనేటువంటిదే శాస్త్రం యొక్క ఉద్దేశం. ఇదే వాక్య ప్రమాణం అంటే. దీని తర్వాత ఇంకేదైనా చేయాలనుకోండి, అప్పుడు వాక్యం పరమ ప్రమాణం కాదు. అప్పుడు దీని తర్వాత చేసేటువంటి సాధన పరమ ప్రమాణం అయిపోతుంది. నా భాష అర్థమైందిగా? కాబట్టి మనకి ప్రమాణం ఉంటే కానీ జ్ఞానం కలగదు. కాబట్టి ఇక్కడ మనం వేదాంత వాక్య విచారం ద్వారా ఈ తత్వమసి వాక్యంలో ఎందుచేత అన్నాడు, ముందున్నది సత్పదార్థము, ఇప్పుడున్నది సత్పదార్థం, కాబట్టి నేను సత్పదార్థమేను, అసత్పదార్థం కాదు అని నిశ్చయం మనం తెలుసుకోవడం వరకే శాస్త్రం మీకు ఉపయోగపడేది. దీని తర్వాత మీరు ఏం చేయగలరు? గొప్పగా చేసినా కానీ యాజ్ఞవల్క్యుడు చేసిన పనే చేయాలి మీరు, అంతకంటే ఏమీ చేయలేరు జీవితంలో. ఏమిటి? యాజ్ఞవల్క్యో విజహార.
అంతకుమించి మీరు చేయగలిగినటువంటి ప్రయత్నం కానీ, ప్రయత్నం చేత పట్టుబడేటువంటి ఆత్మ కానీ బ్రహ్మ కానీ ఎవడూ లేడు. అందుచేత యాజ్ఞవల్క్యుడు ఏం చెప్పాడు? సన్యాసమే దీనికి మార్గము. ఎందుచేత కర్మ అయిపోయింది. 1-2 నిమిషాలు. ఉన్న సమస్యలేమో చాలా ఉన్నాయి. ఎందుచేత రకరకాల తప్పుడు విషయాలు వింటూ ఉండడం చేత అన్నింటినీ ఒకసారిగా మనం చర్చించలేము. అయినప్పటికీ ఒకటి రెండు విషయాలు చెప్పాలి కాబట్టి మీరు ఈ విషయాన్ని కూలంకషంగా సాధన గురించి తెలుసుకోవాలంటే కహోల బ్రాహ్మణం బాగా ఉపయోగపడుతుంది. కహోల బ్రాహ్మణం ఉన్నదే, మీరు కనుక వేదాంతాన్ని పూర్తిగా అర్థం చేసుకొని Vedhantham ద్వారా ముక్తిని సాధించాలంటే మీరు ఏ పని చేసినా చేయకపోయినా కానీ బృహదారణ్యకం చదువుకోండి. మాండూక్యకి విశేషమైనటువంటి స్థానం ఉన్నప్పటికీ కూడా మాండూక్యంలో చెప్పిన విశేషాలని కూడా బృహదారణ్యకంలో బాగా వర్ణించారు యాజ్ఞవల్క్యులు. కాబట్టి ఎవరికైతే బృహదారణ్యకం చదువుకుంటారో వాళ్ళకి మాత్రమే నా ఉద్దేశంలో Vedhantham తెలిసినట్టు. దాంట్లో చక్కగా కహోల బ్రాహ్మణంలో ఏం చెప్పారు? బాల్యేన తిష్టాసే బాల్యంచ నిర్విద్య అథ మునిహి. కాబట్టి మౌనాన్ని సంపాదించడం ఉన్నదే, ఈ మౌనాన్ని సంపాదించడం అనేది ప్రథమ సాధన అని యాజ్ఞవల్క్యుడు కహోల బ్రాహ్మణంలో చెప్పాడు. మౌన స్థితి రావాలా. మౌన స్థితి రాకుండా జ్ఞానం రాదు. ఇది శాస్త్రం యొక్క ప్రతిపాదన, యాజ్ఞవల్క్య ప్రతిపాదన. ముందు శాస్త్రం తెలుసుకోవాలా, పాండిత్యం రావాలా. పాండిత్యం నిర్విద్య బాల్యేన తిష్టాసేత్ అంటే 12 సంవత్సరాల కొంచెం చదువుకొని నిబ్బడంగా ఉండాలి జీవితంలో. బాల్యేన తిష్టాసేత్, శాస్త్ర బలం చేత ఉండాల. శాస్త్ర బలం చేత అయమాత్మా బ్రహ్మ అహం బ్రహ్మాస్మి ఇది శాస్త్ర నిశ్చయ. ఆ వాక్యం పట్టుకొని జీవితం గడపాల. గడిపిన తర్వాత తర్వాత ఎక్కడి నుంచి అథ మునిహి అంటారు. అక్కడ మౌనాన్ని సాధించాలా. అప్పుడేమిటి మౌనం అంటే ఏమిటి? ఇది కూడా ఒక నిమిషం చెప్పుకోవాలా. నేను నాతో మాట్లాడుకోకూడదు, నేను నాలో మాట్లాడుకోకూడదు. ఇదే మౌనం అంటే. మౌనం అంటే ఇంకేమీ కాదు, మనం ఇప్పుడు ప్రవచనం చేయకపోయినా మనలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇట్ట జరిగితే బాగుండు, అట్ట జరిగితే బాగుండు. లేకపోయినా కానీ గతంలో గురించి నేను ఒక వ్యక్తిగా ఆలోచించుకొని ఒక ఇమేజరీ క్రియేట్ చేసుకొని గతంలో ఒక నాటకంలో నాకు ఒక పాత్ర ఉన్నట్టుగా నాకు నేను చెప్పుకుంటూ ఉంటాను. నేను కళ్ళు మూసుకున్నా కానీ ఆ కథ నడుస్తూనే ఉంటుంది, నిద్రపోయినా కళ రూపంలో నడుస్తూ ఉంటుంది. ఇది మౌనం లేకపోవడం అంటే. ఏమన్నదంటే చచ్చిన వాడికి కూడా సన్యాసం ఇచ్చే సంప్రదాయం ఉన్నది. ఎందుచేత అంటే సన్యాసమే ముక్తి, ఆ భావం. కాబట్టి గృహస్థులుగా ఉన్నప్పటికీ కూడా చక్కగా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బతికి చివరి రోజు అయ్యా నాకు వీడి ప్రాణం పోతుందయ్యా అంటే వాడికి సన్యాసం ఇవ్వండి. దాని ద్వారా వాడికి సన్యాసం, నేను అసంగుణ్ణి అనేటువంటి అభిప్రాయం వచ్చి ఆ బలం చేత భగవంతుడు చెప్పినట్టుగా చివరి క్షణంలో అయినా సరే వాడు తెలుసుకుంటే వాడు ముక్తుడు.
అని ఎప్పుడైతే ద్వితీయాధ్యాయంలో చివరి శ్లోకంలో చెప్పాడో ఆ విధంగా మనం అందరం కూడా నేను సహజంగా ముక్తుణ్ణి, నేను ఎప్పుడు కూడా బద్ధుణ్ణి కాదు, నాకు ఎప్పుడు కూడా జన్మ లేదు, నేను అజన్ముణ్ణి, అయినప్పటికీ కూడా ఈ విలాసం చేత సముద్రంలో అలల్లాగా ఈ విషయం కనపడుతోంది అని తెలుసుకుంటాం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం.